దూరం నుంచి చూస్తే చెట్టు మూడు మానవుడి వలె కనిపిస్తుంది. అలాగే ధ్యానం చెయ్యకపోతే మాధవుడే మానవుడిగా కనిపిస్తాడు. కీ నీడలో కానీ ఎక్కడైనా సరే కాస్త దూరంగా ఆ చెట్టు మూడుని మనం చూస్తే ఒక్కోసారి భ్రమిస్తూ ఉంటాం, అక్కడ ఎవరో ఉన్నట్టుగా. కానీ దగ్గరికి వెళ్తే అది చెట్టు మూడు అన్నది అర్థమవుతుంది మనకి. అలాగే మనం ధ్యానం చెయ్యకపోవడం వల్ల, జ్ఞానం పొందకపోవడం వల్ల దైవ స్వరూపులైన ప్రతి ఒక్కరూ మానవుడిగానే కనిపిస్తున్నారు. మనం మానవులుగానే వారిని భావిస్తున్నాం, అలాగే ప్రవర్తిస్తున్నాం. పెద్దలు చెప్తూ ఉంటారు, నువ్వు ఎదిగావు, పూర్ణ జ్ఞాని అయ్యావు అన్నదానికి నిదర్శనం నువ్వు చూసిన ప్రతి ఒక్కరిలో, అయితే ప్రతి ఒక్కరిని దైవం అని భావించగలిగితే, అయితే ప్రతి జీవి కూడా అది దైవం అని నువ్వు భావించగలిగితే నువ్వు పూర్ణత్వాన్ని సాధించినట్టే లెక్క. ఈ జ్ఞాన మార్గంలో పరాకాష్ఠ స్థితికి నువ్వు చేరుకున్నట్లు లెక్క.